హాయ్ అందరికీ, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome to my channel సీతమ్మ గారి మనవరాలు. ఈరోజు సాటర్డేది చిన్న పూజ వ్లాగ్, అలాగే సండే ఫుల్ డే వ్లాగ్ అనమాట. చూసి ఎంజాయ్ చేసేయండి. ఎంజాయ్ అంటే ఏముంది, ఏదో ఏదో ఒక వీడియో పెట్టాలి కాబట్టి నేను చేసుకున్న పనులు మీకు కొంచెం కొంచెంగా తీసాను, అది చూపిస్తాను అనమాట ఈరోజు. ఇది సాటర్డే పూజ వ్లాగు. చిన్న చిన్న బిట్సే తీసాను, మొత్తం పూజ అంతా తీయలేదు. ఆ రోజు మార్నింగ్ అమావాస్య కదా, శనివారం. ఆ రోజు అయితే ఆయన ఇక్కడ గుళ్ళో, సాయిబాబా గుళ్ళో స్వయం పాకం ఇస్తారనమాట. పెద్దల పేరు చెప్పి, అంటే అత్తమామయ్య పేర్లు చెప్పి స్వయం పాకం ఇస్తారనమాట ప్రతి అమావాస్యకి. అలాగే ఇచ్చిన తర్వాత ఇంకా మార్నింగ్ అయితే ఏమో తెలీదు, ఇంకా ముందు రోజు వాడపల్లి వెళ్ళి వచ్చాం కదా, చాలా అంటే చాలా నీరసంగా ఉంది. మార్నింగ్ ఎందుకో తెలీదు అస్సలు లేవలేకపోయాము. అలాగే పూజ కూడా చేసుకోలేదు. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా ప్రశాంతంగా చేసుకున్నాను. అంటే స్నానం అది మార్నింగ్ చేసాను, తల స్నానం అది, కానీ పూజ చేసుకోలేకపోయాను. ఈవినింగ్ అయితే ఇంకా పిండి దీపాలు అవి పెట్టి చేసుకున్నాను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే సండే రోజు అన్నమాట ఈ వ్లాగు. సండే రోజు మార్నింగు టిఫిన్ అయితే దోశలు వేసాను. ఇంకా అది వీడియో తీయడం మర్చిపోయాము, తీయలేదు. కానీ ఆ రోజైతే మార్నింగు కారం దోశ అంటాం కదా, అది ఫస్ట్ టైం ట్రై చేశాను. ఓకే పర్లేదు, బాగానే వచ్చింది, పర్వాలేదు. ఇంకా ఆ రోజు కర్రీ అయితే ఇంకా ఆయన మటన్ అయితే తెచ్చారు. మటను తెచ్చితే దానికి రెడీ చేసుకుంటున్నాను అనమాట. బయట కూర్చొని కోసుకుంటున్నాను ఉల్లిపాయలు అయ్యిని. అక్కడ చాలా గాలేస్తుంది మొక్కల దగ్గర అని చెప్పేసి నేను చేసుకున్నాను అనమాట. ఇంకా అయితే ఇక్కడ ఉల్లిపాయలు అవి కట్ చేసి కర్రీకి రెడీ చేసుకుంటున్నాను. ఈరోజు కొంచెం పర్వాలేదు. నిన్న సాయంత్రం పూజ చేసుకుంటానో లేదో కూడా అనుకున్నాను, కానీ చాలా మనశ్శాంతిగా అనిపించింది చేసుకున్నాక మొత్తానికి. పూజ చేయని రోజునైతే ఎందుకు చేయలేదు, చిన్న దీపం పెట్టేవలసింది అని అనిపిస్తుంది పెట్టుకోకపోతే కనుక. కానీ ఒక్కరోజు పెట్టుకోకపోయినా అలాగే అనిపిస్తుంది. కానీ ఫైనల్గా సాయంత్రం అయితే పెట్టేసుకున్నాను. సాయంత్రం అయితే పూజ చేసాను.
సాయంత్రం పెట్టేసుకున్నాక ఇంక ఇది నెక్స్ట్ డే అని చెప్పాను కదా. ఇంకా ఉల్లిపాయలు అంటే ఉల్లిపాయలు కోసుకొని ఇది ఉన్నది. ఇంక సరదాగా అలా బయట కూర్చున్నాం కదా అని చెప్పేసి ఇంకా అక్కడే కూర్చొని అన్నీ కోసేస్తున్నాను అనమాట. ప్రాసెస్ అంతా మీకు ఏం తీయలేదు, ఏదో చిన్న చిన్న బిట్టు. ఇంక సండే రోజు ఇలా గడిచిందని చెప్పి మీకు చిన్న వీడియో తీసాను. ఈరోజు మళ్ళీ స్టార్టింగ్లో ముగ్గు చూపించాను కదా, అది నేను యూట్యూబ్లో చూశాను. ప్రియా హార్ట్ఫుల్ లైఫ్ అనుకుంటా ఛానల్ పేరు. తన దాంట్లో చూశాను ఎలా చాపీస్లు రెడీ చేయడం. ఇదేదో బాగుంది కదా అంటే త్వరగా ముగ్గులు పోవు అని చెప్పేసి తను చెప్పిందనమాట. సరే ట్రై చేద్దాం అని చెప్పేసి నేను కూడా ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది ముగ్గు అయితే, నిజంగా చాలా బాగుంది. చెరగట్లేదు, పెయింట్ వేసినట్టుగా ఉందన్నమాట. అంటే ఒక గ్లాస్ రైసు నానబెట్టేసుకొని, ఇవైతే రైస్ కోసం, ఇది మార్నింగ్ రైస్ కోసం వండింది అనమాట, అదైతే కాదు. ఈవినింగే ఒక 2 అవర్స్ అలా నానబెట్టాను అంతే. నానబెట్టుకొని అదే వాటర్ కొంచెం లేకుండా చూసుకొని మిక్సీ పట్టేసాను. లైట్గా ఉండాలి వాటరు, అసలు లేకుండా కాదు, కొంచెం అలాగా చూసుకొని పెట్టాను అనమాట. ఇదేమో ఇంక సాయంత్రం ఈవినింగ్ స్నాక్. ఆయన అయితే చిప్స్ తెచ్చారు, ఇంకా అవే స్నాక్ అనమాట, ఇంకేం వండలేదు. వీళ్ళేమో ఏం చూస్తున్నారా అని చూస్తే ఇంకో బొమ్మలు చూస్తున్నారు, వీళ్ళు టీవీలో వచ్చి బొమ్మలు చూస్తున్నారు. వాళ్ళతో పాటు ఈయన కూడా అంతే, ఇంకా అలా తింటూ వీళ్ళు చూస్తున్నారు. నేనేమో ఇంకా కాఫీ పెట్టాను అనమాట, కాఫీ కాస్తున్నాను. పిల్లలకేమో పాలు బోర్నవిటా ఇచ్చేస్తాను పిల్లలకి, మేమైతే కాఫీ తాగుతాము. ఈవినింగ్ అనమాట ఇది, సండే రోజు ఈవినింగ్. మార్నింగ్ ఇంకా సాయంత్రం కూడా కర్రీ చారు పెట్టాను కదా, మటన్ కర్రీ ములక్కాడ అని అదే ఉంది, అదే ఇంకా ఈవినింగ్ కూడాని ఇంకా అదే పెట్టేస్తున్నాను. ఇంకా రైస్ ఉంది, ఇంకా అవే ఇంకా ఆయనకు మళ్ళీ రైస్ వండితే సరిపోద్ది, మాకును ఇద్దరికి రైస్ సరిపోద్ది, ఇద్దరికి వండాలన్నమాట. ఇంకా సాయంత్రం వాడపల్లి నుంచి తెచ్చిన మొక్కలు చూపిస్తాను మీకు. అంటే ఇంతకుముందు మీకు పాత వీడియోస్లో చూసే ఉంటారు చాలామంది. తెల్ల మందారం, పింక్ మందారం అవి చాలా మొక్కలు ఉండేవి. చాలా మట్టుకు అయితే అక్కడ వదిలేసాము. తర్వాత ఇక్కడ తెల్ల మందారం అది తెచ్చిన తర్వాత చనిపోయినాయి. ఇంకందుకని మొన్న వాడపల్లి వెళ్ళినప్పుడు మళ్ళీ తెల్ల మందారం, పింక్ మందారం తెచ్చుకున్నాము. తమలపాకు మొక్కని, వైట్ పువ్వులు ఉంటాయి కదా అవి. అంటే డైలీ పూజకి పువ్వులు అస్సలు ఉండట్లేదు.
అందుకని ఇంక ఈ మొక్కలు తెచ్చుకొని ఇక్కడైతే ఇలా పెట్టుకున్నాను అనమాట. నీట్గా కింద తుడుచుకోవడానికి స్టాండ్స్ అవి తీసుకున్నాము. ఇప్పుడైతే నీట్గా కింద తుడుచుకోవచ్చు, వాటర్ ఆగదు, అన్నిటికి బాగుంటుంది అని చెప్పేసి కోకోపీట్ అంటారు కదా, అవంతా అది వేసి కొంచెం మట్టి అది వేసి మొక్కలను అయితే ఇలా పెట్టుకున్నాం అనమాట. ఇంకా సాయంత్రం అట్లా ఇలా కూర్చోవడానికి సరదాగా చైర్స్ అక్కడైతే వేసుకున్నాను. ఇంకా ఇది అనమాట ఈవినింగ్ చిన్న వ్లాగు. ఇంకా మార్నింగ్ చేసుకున్న పూజ ఈవినింగ్ చేయలేదు, అంటే ఇంకా నాన్ వెజ్ అది తిన్నాం కదా, అందుకని ఇంకా ఈవినింగ్ అయితే చేయలేదు. ఒకవేళ స్నానం చేస్తే చేస్తాము, ఇంక ఇప్పుడైతే ఇంకెవరూ స్నానం చేయలేదు, మేము మార్నింగ్ చేయడమే. ఇంకా రేపే పెట్టుకోవాలి, ఇంకా ఈవినింగ్ అయితే ఇంక పెట్టుకోలేదన్నమాట. ఇంక వీళ్ళు మంచి ఇంట్రెస్ట్గా చూసేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ కాఫీ కాసి ఇచ్చేసాక వీళ్ళందరూ బయటకు వచ్చారు. ఇక్కడ కాఫీ అని చెప్తున్నాను, ఎక్కువ కాఫీ తాగుతాను, అది కూడా మానాలి, బాగా ఒళ్ళు వచ్చేస్తుంది, మానేద్దాం అనుకుంటున్నాను కానీ అసలు మానలేకపోతున్నాను. అంతకుముందు అసలు అలవాటు ఉండేది కాదు నాకు, ఈ మధ్యనే బాగా అలవాటు అయిపోయింది ఒక 1 ఇయర్ నుంచి. కానీ ఎక్కువ చల్లగా అది ఉన్నప్పుడే తాగుతాము, ఎండాకాలం అయితే అసలు ఎక్కువగా అయితే తాగము, అప్పుడప్పుడు తప్పితే. ఇంక వాళ్ళకైతే బోర్న్విటా ఇచ్చేసి మేము కాఫీ తాగేస్తున్నాం అనమాట. ఇంక సరదా ఈవినింగ్ అలా బయట కూర్చొని ఇక్కడ మా వాడికైతే మూతి కాలిందని చెప్తున్నాడు. అంటే ఒకసారి నోట్లో పెట్టేసుకున్నాడు, కాలిందని చెప్తున్నాడు అనమాట. అంటే స్టూల్ వేసుకోలేదని చెప్పి అడిగాను, అందుకని స్టూల్ ఏదని చెప్పి చూస్తున్నాడు. కాలింది అంటే అంత వేడిగా వాళ్ళు తాగలేరు కదా పిల్లలు, కొంచెం చల్లారాక తాగండి అని చెప్తే వాడు నేను తాగుతా అన్నాడు, అందుకే కాల్చుకున్నాడు. ఇది చిన్న వీడియో ఈరోజు సండే వ్లాగ్ అంటే ఇదే అనమాట. సండే రోజు గడిచింది. ఇంకా సండే రోజు మీకు వీడియో ఏం పెట్టలేదు కదా, అంటే సండే కొంచెం ఇద్దాం రెస్ట్ ఫోన్కి అని చెప్పేసి సండే అయితే ఇంకా వీడియో ఏమీ అప్లోడ్ చేయలేదు. ఇంకా అందరూ కాఫీ తాగేసాక ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోతారు. ఇంకా ఆయన టైం అయిపోయింది, డ్యూటీకి వెళ్ళి ఇంకా మళ్ళీ 10కి అలా వస్తారు అదన్నమాట. ఇప్పుడేమో ఇంకా చాపీస్లు అదంతా వీడియో తీయడం మర్చిపోయాను నేను, అంటే మిక్సీ పట్టడం అదంతానే చాపీస్లు తయారు చేయడం అని చెప్పాను కదా, అదనమాట. పక్షులు వచ్చి వెళ్ళిపోయినాయి, చిన్నది అలా తీసాను. పిచ్చుకలు వచ్చి కొంచెం తినేసి వెళ్ళిపోయినాయి అన్నమాట.
ఇదిగోండి చాపీస్లు అయితే ఇంక ఇలా రెడీ చేసి అది ఇదిగోండి చాలా అయినాయి. ఒక తవ్వ అనుకుంటా వేసాను బియ్యం. మనకు రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవి నానబెట్టి 2 గంటలు తర్వాత ఇలా వాటర్లో కొంచెం చిన్న లాస్ట్లోది ఉన్న పిండిని ఇలా వాటర్లో వేసుకొని ఇలా అయితే ముగ్గు కింద వేసాను అనమాట. నిజంగా పెయింట్ వేసినట్టే ఉంది. మనం తడిగుడ్డ పెట్టి పెట్టి పెట్టగా చెరుగుతుంది, వెంటనే అయితే జరగట్లేదు. నిజంగా చాలా బాగుంది. ఇంట్లో ఇలాంటి వాటికి గుమ్మం ముందు పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. అలాగే డిజైన్ కూడా అంటే ఇప్పుడు నేను సరిగ్గా వేయలేదు కానీ చాలా బాగా వస్తుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ ఎప్పుడన్నా చేసినప్పుడు వీడియో పెడతాను. ఇప్పుడైతే ఇంకా చాలా చేసుకున్నాను కదా, మళ్ళీ చేయాలంటే కష్టం, వీడియో అయితే లేదు. ఇదిగో చూసారు కదా, చెరిగినా చెరిపినా పోవట్లేదు. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. శ్రీమాత్రే నమః.